అడవిలో ఒక చిన్న బంగారు రంగు చీమ ఉండేది. పెట్టే కళ్లతో, చిట్టి గుండెతో, కాని జిగేలు ధైర్యం. ఒకరోజు అది పరుగెత్తుతూ ఒక లోతైన పుట్టలో పడిపోతుంది.
పైనున్న చీమలు నవ్వుకుంటూ చెబుతాయి, అయ్యో అక్కర్లేదు, నువ్వు బయటకు రావడం అసాధ్యం.
కాని ఆ బంగారు చీమ మాత్రం అసాధ్యం, ఆ మాట నాకు తెలియదు అని భావిస్తుంది. అది పుట్టగోడల్ని పట్టుకుని ఎక్కుతుంది.
మిగతా చీమలు దాన్ని చూసి చెడ్డగా ప్రయత్నిస్తున్నావ్, పడిపోతే చచ్చిపోతావ్ అని కేకలు వేస్తాయి.
ట్విస్ట్ ఏమిటంటే ఆ చీమకు వినికిడి లేదు. పుట్టలో పడినప్పుడు చెవిలో దుమ్ము నిండిపోయి
దానికి వినిపించింది ఒక్కటే, తన గుండెదడ, తన నమ్మకం. చివరికి ఒక పెద్ద జంప్తో అది పుట్టమీద పడుతుంది. అందరూ షాక్. నువ్వు ఎలా సాధించావ్?
మీరు ఏమన్నారో నాకు వినిపించలేదు, కాని నా మనసు చెప్పింది, ఎదగు.
మనం ఓడిపోవడానికి కారణం మన బలం కాదు, మనం వింటున్న నెగెటివ్ మాటలే. వాటిని వినకుండా ముందుకు పోతే మనమే గెలిచేస్తాం.